నమస్తే, ఏకలవ్య న్యూస్ కి స్వాగతం. చిత్తూరు జిల్లా రామకుప్పం మండలం ఎనభై తొమ్మిది పెద్దూరు గ్రామంలో శుక్రవారం టీడీపీ కార్యకర్త శేషాద్రిపై దాడి జరిగింది. ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా పనిచేశాడని పొలం వద్దకు వెళ్తున్న శేషాద్రిపై వైసీపీ సానుభూతి పరులు కక్షతో కాపు కాసి దాడి చేసినట్లు సమాచారం. శేషాద్రిని విచక్షణ రహితంగా కొట్టి చనిపోయాడని వదిలి పరారయ్యారు అల్లరి మూకలు. శేషాద్రికి తీవ్ర గాయాలు కాగా ఆసుపత్రికి తరలించారు. కేసు నమోదు చేసి దర్యాప్తును చేస్తున్నారు పోలీసులు.
లేదు లేదు, కానీ ఉండు.
ఆ టీచర్ వస్తుంది పెట్టుకునేది, గమ్మున ఉండు.
ఉండరా ఉండరా, కొంచెం ఉన్నిలే.
ఏడు చెప్పు, ఎంత పెట్టద్దు, ఏడకంటే గమ్మున కూర్చోపు.
టీచర్ ఇట్లా తీసుకోండి సార్, అయ్యల్దు.
ఉండు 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 ఉండు, టీచర్ దింపుతాడు, ఉండు. మళ్ళా తీసి ఎత్తి పెట్టుకుందాం. ఏ ఉండరా ఉండరా ఉండరా
ఏ ఏమయ్యల్దో ఉండరా.
ఉండరప్పా ఉండరా. కాలు నెరగ సంపు, కాలు సంపు. ఉండు, అట్లే ఉండు. ఏయ్
ఏ గమ్మున ఉండాల.
ఇదా ఆయన మీద పోమా.
పట్టుకో పట్టుకో.
కింద పడద్దు.